మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari Gold 9030022345.
Hi, hello, నమస్తే, welcome to Magna TV. నేను మీ అనుష. 8 Vasanthalu movie super duper hit అయింది, మంచి సక్సెస్ఫుల్గా రన్ అయింది థియేటర్స్లో కూడా, ఇప్పుడు ఓటీటీలో కూడా వచ్చేసింది. ఈ మూవీ గురించి చెప్పుకోవాలంటే ఒక బ్యూటిఫుల్ రైటింగ్, మంచి డెప్త్ ఉన్న లవ్ స్టోరీ అని చెప్పుకోవచ్చు. ఒక ప్రేక్షకుడిగా థియేటర్కి వెళ్ళినా సరే ఒక ప్రేమికుడిగా బయటకు వస్తారు అని చెప్పుకోవచ్చు. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు 8 వసంతాలు హీరో రవితేజ ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో అండి, hi.
Hello, hello, hello.
First of all hearty congratulations Ravi Teja garu.
Thank you very much.
So నేనైతే మూవీ చూసాను థియేటర్లో, ఈవినింగ్ షోకి వెళ్ళాను అనమాట నేను ఫస్ట్ డే రిలీజ్ అయిన రోజే.
హ్మ్. హ్మ్. Yeah! Yeah! Yeah!
And మీరు అందరికీ తెలుసు, మధురం షార్ట్ ఫిలిం తోటి తెలుసు.
Yeah!
మళ్ళీ మిమ్మల్ని ఈ 8 వసంతాల్లో చూస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు. తర్వాత ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, మళ్ళీ హ్యాష్ ట్యాగ్స్ ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి మధురం అని.
అవును. అవును. అవును.
సో ఆపర్చునిటీ మళ్ళీ ఎలా వచ్చింది 8 వసంతాలకి?
'మధురం' తర్వాత అనుకోకుండా గ్యాప్ వచ్చిందండి. నేను అబ్రాడ్ వెళ్ళిపోయానప్పుడు. సో, కొన్నేళ్ళు నేను ఇండియాలో లేను.
ఓకే ఓకే, ఏం చేయడానికి వెళ్ళారు?
నేను జాబ్ చేసేవాడినండి. నేను మధురం అప్పుడు కూడా జాబ్ చేసేవాడిని.
ఓకే.
లీవ్ పెట్టి చేశా అది. ఒక 1 వీక్ లీవ్ పెట్టి 'మధురం' అనే సినిమా చేశా. సో, అదే జాబ్ ద్వారా నేను ఆన్ సైట్ వెళ్ళడం జరిగింది. అప్పుడు సినిమాల్లోకి వద్దాం అనుకున్నా గానీ కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోయా.
Okay, ఇప్పుడు జాబ్ చేస్తున్నారా ప్యారలల్గా?
So, lot of reasons. లేదండి. లేదు. లేదు.
You get the job.
No. So, I quit it some time back.
Okay.
So, ఏంటంటే 'మధురం' తర్వాత అబ్రాడ్ ఎళ్ళిపోయా కాబట్టి కొన్నేళ్ళు నేను ఇండియాకి, ఇండస్ట్రీకి అన్నిటికి దూరంగా ఉన్నా. లేకపోతే ఆ పిచ్ అనేది ఎప్పుడూ ఉండిందండి. మనం అవ్వాలనుకున్నాము, అవ్వలేదు. అంటే కొన్ని కారణాల వల్ల అవ్వలేకపోయాము.
అవును.
ఈసారి మటుకు మనం ప్లాన్డ్‌గా రావాలి. మనం ఎలాగో అలా వెనక్కి రావాలి. మళ్ళీ ప్రయత్నించాలి అనే యాంగిల్‌లో 2022లో వెనక్కొచ్చేసా అండి.
ఓకే,
వెనక్కొచ్చేసి నేను
ఒక 10 years work చేసినారా అక్కడ?
యాహ్! అరౌండ్ 10 years నాకు అరౌండ్ 10 years corporate experience ఉందండి నాకు. యాహ్! సో, వెనక్కొచ్చేసి నేను తిరగడం స్టార్ట్ చేశా అండి. అందరిలానే జనాలకి ఫోను చేయడము, మెసేజ్ చేయడము, ఆడిషన్స్‌కెళ్ళడము, డైరెక్టర్స్ ఆఫీసెస్‌కెళ్ళడము, ఏమైనా కాస్టింగ్ కాల్స్ ఉంటే ఫాలో అప్ చేయడము.
మళ్ళీ ఆడిషన్స్కి వెళ్ళడము.
అలా అలా చాలామంది థియేటర్ చేశా. ఒక 2, 3 మంత్స్ ఒక నాటకం చేశా.
ఓకే ఓకే.
సో, వర్క్‌షాప్స్ చేయడము. సో, ఒక 1 ఇయర్ అటు ఇటు తిరుగుతూ ఉంటే మళ్ళీ ఈ డైరెక్టర్ గారే
అప్పటి డైరెక్టరే.
డెస్టినీ ఏంటంటే ఆయనే మళ్ళీ పిలిచాడు.
ఓకే.
ఎందుకంటే ఆయనకు కూడా నేను ఒకసారి చెప్పా. భయ్యా నేను వచ్చేసాను. నేను సీరియస్‌గున్నా ఎలాగో అలా నిలబడాలి ఈసారి. ఏమన్నా ఉంటే చెప్పండి అని నేను చెప్పా.
ఓకే.
చెప్పేసి నేను ఇంక తిరుగుతున్నా. సో, ఆయనే ఒకసారి మళ్ళీ పిలిచాడు. నాకిట్లా 'మైత్రిలో' ఓకే అయింది.
సో మనం డిస్కస్ చేద్దామని. సో ఫస్ట్ ఒక క్యారెక్టర్‌కి అనుకున్నారు ఆయన.
ఓకే, హన్నురెడ్డి క్యారెక్టర్ కింద?
కాదు కాదు కాదు. సో యాక్చువల్లీ ఆయన ఫస్ట్ ఇది స్టార్స్‌తో తీద్దాం అనుకున్నాడు.
ఓ.
సో ఆయన సూర్య, అదే సంజయ్ రోల్ సూర్య, సూర్యని ఆయన హీరోలా అనుకున్నాడు.
ఓకే. ఓకే.
ఆయన హీరోయిన్‌గా పెద్ద పెద్ద హీరోయిన్‌లని అనుకున్నారు. లేకపోతే ఆ సెటప్‌లో నాకు ఫ్రెండ్ క్యారెక్టర్ ట్రై చేస్తా అని చెప్పారు. అంటే కార్తిక్ క్యారెక్టర్ కన్నా గారు చేసింది.
Okay. Yes. Yes.
అది ట్రై చేస్తా, పెద్దవాళ్ళ మధ్య మనకు తెలీదు అన్నాడు. పర్లేదు మీరు ట్రై చేస్తే చేయండి, వస్తే వచ్చింది, లేకపోతే లేదనుకున్నా. లేకపోతే ఇంతలోగా చాలా డిస్కషన్స్ తర్వాత మైత్రి వాళ్ళు కొత్త వాళ్ళతో వెళ్ళమని సజెస్ట్ చేయడము, అండ్ ఈయన కూడా కొంచెం ఆలోచించడము, అవును why not new comers అని ఈయన అనుకోవడము. సో ఆ డిస్కషన్లో ఏంటంటే నన్ను పిలిచి న్యూ కమర్స్తో వెళ్దాం అనుకుంటున్నా కాబట్టి నేను డైరెక్ట్ ఒక హీరో స్పేస్లో పెడతా అని చెప్పి అలా సంజయ్ రోల్ అలా వచ్చిందండి.
సంజయ్ రోల్ అలా వచ్చింది.
సో తర్వాత దానికి కావాల్సిన ఆడిషన్ కానీ లుక్ టెస్ట్లు కానీ అవన్నీ చేసాము, ప్రాసెస్ ఫాలో అయ్యాము.
ఓకే.
లేకపోతే అవకాశం అలా వచ్చిందండి. సో అప్పుడెప్పుడో వేసిన విత్తనం ఇప్పుడు చెట్టు అయినట్టు I'm grateful to him.
<laughs>
అది నేను చాలా చోట్ల చెప్పా, మళ్ళీ అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా.
Yeah. Yeah. Yeah.
Because నన్ను మళ్ళీ నమ్మాడు, మధురంలో నేను డెలివర్ చేశా అనే ఒక నమ్మకంతో మళ్ళీ పిలిచాడు. పిలిచి అంతకంటే ఛాలెంజింగ్ రోల్ ఇచ్చాడు.
Okay. Exactly.
And I'm very happy. And నేను చాలా నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి నేను చాలా కష్టపడి చాలా జాగ్రత్తగా పనిచేశా ఈ సినిమాకి.
మీ హ్యాష్ ట్యాగ్స్ పెరిగిపోయినాయి అండి ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఎక్స్లో కావచ్చు, Hashtag Sanjay, hashtag Ravi Teja Duggirala అని.
Thank you. Thank you. Thank you. అంటే క్యారెక్టర్కి extraordinary response వచ్చింది.
So exactly.
Especially last 20 minutes is phenomenal response వచ్చింది.
Yeah. Yeah.
Yeah!
నిజంగా మీరే కాదు, we have to thank Phanindra గారు. నిజంగా అట్లాంటి మూవీస్ తీసి అండ్ ఇన్స్పైర్ చేయడం. మామూలుగా చాలా మూవీస్ వస్తాయి, చిన్న సినిమాలు వస్తున్నాయి, ఎప్పుడు రిలీజ్ అవుతున్నాయో ఎప్పుడు బయటకు వస్తున్నాయో కూడా తెలియట్లేదు.
అవును. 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 అవును.
కానీ ఒక్కొక్కసారి ఒక్క నిమిషం కూడా ఫోన్ చూడకుండా కూర్చోబెట్టినారంటే great thing.
Yeah! Yeah! ఆయన రైటింగ్ చాలా బావుంటుందండి. చాలా పవర్‌ఫుల్‌గా ఉంటుంది. యాహ్!
సో వర్క్ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది మళ్ళీ మన హీరోయిన్తో కావచ్చు, హను రెడ్డితో కావచ్చు, అలాగే కన్నా?
హీరోయిన్‌తో చాలా మంచి వర్క్ ఎక్స్‌పీరియన్స్ అండి. తను చాలా మంచి పర్ఫార్మర్, చాలా ప్రొఫెషనల్, చాలా డిసిప్లిన్డ్, చాలా టాలెంటెడ్. తనకి చాలా క్రాఫ్ట్స్, చాలా ఆర్ట్ ఫార్మ్స్ కూడా వచ్చు.
అవును.
డాన్స్ ఫార్మ్స్, మార్షల్ ఆర్ట్స్ ఇవన్నీ వచ్చు. అండ్ తను ఒక పాజిటివ్ ఎనర్జీ చాలా ఉంటుంది తనలో. సో తనతో వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ చాలా బ్యూటిఫుల్. నేను కూడా చాలా నేర్చుకున్నా.
ఓకే.
అండ్ మొదటి సినిమాకే ఒక పర్ఫార్మర్‌తో మన కాంబినేషన్ పడ్డం కానీ, సీన్లు పడ్డం కానీ, ఎందుకంటే నా సీన్లన్నీ ఆమెతోనే ఉంటాయి కదా!
అవును. అవును.
Yeah! It was very easy to work with her and చాలా ప్లెజెంట్‌గా ఉండింది. అండ్ నేను కూడా ఆ డిస్కషన్స్‌లో కూడా చాలా నేర్చుకున్నా.
ఓకే.
And అన్‌ఫార్చునేట్‌లీ నాకు వేరే వాళ్ళతో వర్క్ చేసే అవకాశం దొరకలేదు.
nice.
ఎందుకంటే నాకు వాళ్ళతో కాంబినేషన్ లేదు ఈ సినిమాలో.
అవును.
యాహ్! బట్ సెట్ మీద వాళ్ళందరూ నాకు మంచి ఫ్రెండ్స్ అండి.
ఓకే.
ఎందుకంటే ఆహ్, ఓ ఆ!
కలుస్తూ ఉండరా వాళ్ళు? వాళ్ళ సీన్స్ ఉన్నప్పుడు ఉండరు కదా మీరు?
అంటే నేను అప్పుడప్పుడు షూట్‌కెళ్ళేవాడినండి. అంటే మేము అవుట్‌డోర్‌లో చాలా రోజులు షూట్ చేసాం.
హుహు. అది ఎక్కడ జరిగింది షూట్? కేరళనా?
అయ్యో!
కాశ్మీరా?
చాలా అసలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చాలా చోట్లయింది. లేకపోతే ఎక్కువ ఊటీలో జరిగింది.
ఓకే. ఓహో! ఆ గ్రీనరీ అంతా ఆ సాంగ్ ఉంటది కదా!
సో సో ఇది మనకేంటంటే కశ్మీర్ ఫస్ట్ సాంగ్ అంతా కశ్మీర్‌లో అయిందండి.
హ్మ్.
అండ్ నావి కొన్ని మాంటాజెస్ కశ్మీర్‌లో ఉంటాయి.
హ్మ్.
తర్వాత మేజర్ పోర్షన్ ఊటీలో జరిగింది. హీరోయిన్ ఇల్లు గానీ, క్లైమాక్స్ ఆ లెటర్ కానీ, ఇంకా సెకండ్ హాఫ్ చాలా మటుకు ఊటీలో ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ ఫస్ట్ హాఫ్‌లో కూడా లవ్ స్టోరీ పోర్షన్స్ అన్నీ ఊటీలో ఉంటాయి.
హ్మ్. ఓకే.
తర్వాత ఆగ్రా ఉంది.
హ్మ్. హ్మ్.
యాహ్!
ఆగ్రా ఉంది. ఆగ్రా Portion.
తాజ్ మహల్.
Yes.
Yeah! తర్వాత వారణాసి ఉంది.
హ్మ్.
వారణాసిలో మనకు ఫైట్ కూడా ఉంటుంది. సో యాహ్!
ఒక మోంటేజ్ షాట్స్ ఉంటాయి కొన్ని.
సో తర్వాత కన్యాకుమారి ఉంది.
హ్మ్.
సో సంజయ్ లైఫ్ స్టోరీలో భాగంగా కన్యాకుమారి వస్తుంది. సో ఊటీ, కన్యాకుమారి, ఆగ్రా, కాశ్మీర్, వారణాసి అండ్ హైదరాబాద్‌లో కూడా కొన్ని చేయడం జరిగింది.
హ్మ్.
అంటే సెట్ వేసి.
ఓకే. ఓకే.
సో ఇది త్రూ ఔట్ ఇండియా జరిగిందండి షూటింగ్.
మీ స్కెడ్యూల్ ఎన్ని డేస్ ఉంది?
ఇది మొత్తం 80 డేస్ చేశారండి. నేను ఒక 30 డేస్ చేశాను.
30 డేస్ చేసారా?
యాహ్!
ఓకే.
యాహ్!
నేనైతే 15 డేస్ ఉంటదేమో అనుకున్నా మూవీ చూసేటప్పుడు.
అంటే నాది ట్రావెలింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్‌లో ఉంటా కాబట్టి వర్కింగ్ డేస్ ఎక్కువైందండి.
హ్మ్. అవునవును. ఎగ్జాక్ట్‌లీ.
యాహ్! యాహ్! నేను త్రూ ఔట్ the cinema ఉన్నట్టు ఉంటుంది కదా!
సో ఉంటుంది.
మీరు సినిమా మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది కదా!
ఆ! నేను చూసాను కదా!
యాహ్! యాహ్! యాహ్!
యాహ్!
సో నేను ప్రతి చోట ఉండడం వల్ల అండ్ డిఫరెంట్ లొకేషన్స్‌లో ఉండడం వల్ల.
అది కూడా మీ సెకండ్ హాఫ్ స్టార్ట్ అయినప్పుడు అప్పుడు తెలుస్తుందనమాట.
అవును. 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 సో లొకేషన్స్ ఎక్కువ ఉండడం వల్ల వర్కింగ్ డేస్ కూడా నావి ఎక్కువయ్యాయి.
యాక్టింగ్ వాస్ ఎక్స్‌ట్రీమ్‌లీ సూపర్బ్ అని చెప్పుకోవాలండి.
Thank you.
చాలా హానెస్ట్ రైటింగ్, మీ యాక్టింగ్ స్కిల్స్ బయటికి తీసుకురావడం మళ్ళీ మధురంలో అప్పుడు మీకు ఎంత మంచి పేరు వచ్చిందో మళ్ళీ ఇప్పుడు మూవీ తోటి మంచి బ్రేక్ వచ్చింది.
Thank you.
I am happy for you.
Thank you. Thank you.
And especially last 30 minutes అయితే ఎక్స్ట్రాడినరీ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళినారు మూవీకి.
అవునండి.
సో ఆ లాస్ట్ 30 సెకండ్స్‌లో ఒక డైలాగ్స్ ఉంటాయి కదండీ!
అవును. అవును.
కొన్ని మంచి మంచి లైన్స్ ఉంటాయి కదా!
అవునవును. ఎక్స్ట్రార్డినరీ లైన్స్ ఉంటాయి. అవును.
ఒక లైన్ చెప్పొచ్చు కదా!
మంచి ప్రేమ కథ లక్షణం చివరికి ప్రేమికులు కలిసారా లేదా అని కాదు. ప్రేమ వాళ్ళని ఎంతగా మార్చిందో తెలియచేయడం. అంకెలతో కొలిస్తే 365 రోజుల్ని ఒక సంవత్సరం అంటాం. అవే 365 రోజుల్ని అనుభవాలతో కొలిస్తే ఒక వసంతం అనొచ్చు.
వావ్!
ప్రేమంటే మనం చేరాల్సిన గమ్యం కాదు, చేయాల్సిన ప్రయాణం. నా ఆనందాన్ని మిమ్మల్ని సొంతం చేసుకోవాలి అనే ఆలోచనలో కాకుండా మీరు ఎదురుగా ఉన్నప్పటి క్షణాల్ని ఆస్వాదించడంలో వెతుక్కున్నాను.
Nice. Great.
Yeah!
Great.
Yeah! ఇంకా చాలా ఉన్నాయి.
So
ఓ 4 నోటికొచ్చాయి కాబట్టి చెప్పేసాను. యాహ్!
అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏం చేస్తున్నారు?
ఆ డిస్కషన్స్ అవుతున్నాయండి. ఒకటి ఫైనల్ స్టేజెస్‌లో ఉంది.
హ్మ్. ఓకే.
ఒక 1 మంత్‌లో అఫీషియల్‌గా అనౌన్స్‌మెంట్ వస్తుందని అనుకుంటున్నా.
హ్మ్.
మిగతావి డిస్కషన్స్ అవుతున్నాయండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. నాకు కూడా చాలామంది కాల్ చేస్తున్నారు.
హ్మ్.
సో హోప్ఫుల్లీ ఈ సినిమా ఇచ్చిన ఫౌండేషన్ ద్వారా ఇంకా ముందుకెళ్ళాలి, మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ చేయాలి.
ఓకే. ఎస్. అయితే ఫణీంద్ర గారు ఫస్ట్ సంజయ్ రోల్కి సూర్య గారిని అనుకున్నారు.
అనుకున్నారు. ఆయన ఇంటర్వ్యూలో కూడా చెప్పారండి, రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో అనుకున్నారండి.
ఓకే.
అంటే అప్రోచ్ అవ్వలేదు అనుకుంటా, బట్
ఒక క్యారెక్టర్, ఒక విజన్ అయితే.
ఆ విజన్లో అయితే ఆయనకు సూర్యానే ఉన్నారండి. యా,
ఓకే. ఇదేంటంటే మీరు పార్ట్నర్స్గా ఏదో సమ్ బిజినెస్ కూడా రన్ చేస్తున్నారు. What is that? 100 and coat.
Courtyard and 100 అండి. యా, అది ఫిల్మ్ నగర్లో కోర్ట్యార్డ్ అని ఒక కెఫే ఉంది. Healthy food, Healthy foods అంటే సాలెడ్స్ అన్నీ ఉంటాయి, బట్ కొంచెం ఎక్కువ హెల్దీ ఫుడ్స్ ఉంటాయి.
Okay. Okay.
Salads and bowls and smoothie bowls, juices, cold press juices. 100 అని మాదాపూర్లో ఉంది, మన కేపీహెచ్బీలో కూడా ఉంది. ఓ 3-4 అవుట్లెట్స్ ఉన్నాయి. అండ్ స్విగ్గీలో కూడా మనకి క్లౌడ్ అవుట్లెట్స్ ఉన్నాయి. యా, సో వీటిలో నేను పార్ట్నర్ అండి, నేను రన్ చేయట్లేదు.
Okay.
My friends from college వాళ్ళు రన్ చేస్తారు.
Okay.
నేను ప్లాన్ బి అంటే ప్లాన్ బి కూడా కాదు, సేఫ్ సైడ్ ఒక ఇన్వెస్ట్మెంట్లా పెట్టుకున్నా అంతే.
<chuckles> Okay. Great.
చాలామంది యాక్టర్స్ చేస్తారు కదా, ఒక బిజినెస్ అలా సైడ్లో ఉంది.
అంతే కదా.
నా ఇన్వాల్వ్మెంట్ ప్రస్తుతానికి ఏం లేదండి.
ఓకే. ఓకే.
నేను ఎప్పుడన్నా జస్ట్ ఒకసారి అలా వెళ్ళి అప్డేట్స్ తీసుకుని వచ్చేస్తాను.
ఇంకొకటి చాలామంది అంటున్నారు, మన వ్యూవర్స్ కావచ్చు, చూసాం కాబట్టి, ఆ హెయిర్ స్టైల్ ఏంటండి చాలా డిఫరెంట్గా ఉంది, యాక్సెప్ట్ చేయలేకపోయినాం కొంచెం.
అది యా యా అది మేము ఏదో ట్రై చేసామండి. అది కొన్ని కొన్ని చోట్ల మిస్ఫైర్ అయింది. అది ఎవరి ఫాల్ట్ అనేది డిస్కషన్ కాదు. లేకపోతే ఒక లుక్, ఒక డిస్టింక్ట్ లుక్, ఒక వింటేజ్ లుక్ అని అనుకున్నామండి.
వింటేజ్ లుకే కదా అది.
సో అంటే ఆయనకు కూడా ఒక పోయెట్, ఒక వింటేజ్, ఒక డిస్టింక్ట్ లుక్ ఉండాలి అనే యాంగిల్లో ట్రై చేశామండి. అది కొన్ని చోట్ల బ్యాడ్ హెయిర్ డేస్ వల్ల మిస్ఫైర్ అయింది, కొన్ని చోట్ల వెదర్ కండిషన్స్ వల్ల మిస్ఫైర్ అయింది, కొన్ని చోట్ల హెయిర్ డ్రెస్సర్స్ సరిగా చేయలేకపోవడం వల్ల మిస్ఫైర్ అయింది, కొన్ని చోట్ల వర్కౌట్ అయింది.
ఎస్.
సో అదేంటంటే it was a mixed bag అండి. సో అది yeah, so ఎగ్జాక్ట్లీ.
ఆ వింటేజ్ పోయట్రిక్ effect రావాలని.
అండ్ కాస్ట్యూమ్స్ అంటే కొన్నిసార్లు మనకి క్యారెక్టర్ కనపడాలి అనే యాంగిల్లో మేము కొన్ని ట్రై చేసాం. కొన్ని చోట్ల వర్కౌట్ అయింది, కొన్ని చోట్ల వర్కౌట్ అవ్వలేదు. So yeah, that pretty much answers the question. నేను ఇది మీడియా ముందు కూడా చెప్పా సక్సెస్ మీట్లో, అది మిస్ఫైర్ అయిన మాట వాస్తవమే కొన్ని చోట్ల. లేకపోతే ఏంటంటే ఇక్కడ ఒక పాయింట్ యాడ్ చేసేది ఏంటంటే, ఒక 2-3 సినిమాలు చేశాక డెఫినెట్గా ఈ లుక్ కూడా స్టాండ్అవుట్ అవుతుందండి. ఎందుకంటే ఓ 2-3 సినిమాలు చేశాక రవి ఇన్ ఎవ్రీ ఫిల్మ్ మీరు పక్క పక్కన ఫోటోలు పెడితే మనకు మంచి కొలాజ్ వస్తుంది, మనకు ప్రతి సినిమాలో క్యారెక్టర్ కనపడుతుందండి.
అన్నీ అవును.
సో దీని యొక్క వాల్యూ కూడా 2-3, అంటే లుక్ యొక్క వాల్యూ కూడా 2-3 సినిమాల తర్వాత పెరుగుతుందని ఆశిస్తున్నా.
ఓకే.
ఎందుకంటే నాకు కూడా ఒక పిచ్చి ఉంది, ప్రతి సినిమాలో క్యారెక్టర్ కనపడాలని వీలైనంత వరకు. అంటే ఇది రవి, సో క్యారెక్టర్ కనపడాలని.
అవును.
బట్ యా, కొన్ని చోట్ల మేము ఇంకొంచెం కేర్ తీసుకోవాల్సింది, కొన్ని చోట్ల మేము మిస్ అయ్యాము, కొన్ని చోట్ల నిజంగానే మాకు సిచ్యువేషన్స్ కలిసి రాలేదు. బ్యాడ్ వెదర్, రెయిన్లో షూట్ చేసాము, స్టామ్లో షూట్ చేసాము.
ఓకే.
ఒకరోజు హెయిర్ సరిగ్గా సెట్ అవ్వలేదు, షూట్ ఆపేద్దాం అనుకున్నాము కానీ ఆపలేకపోయాము.
ఎగ్జాక్ట్లీ. ఓ.
ఎందుకంటే పెద్ద సినిమా కాదు కదా, మాకు బడ్జెట్స్ కూడా కొంచెం లిమిటేషన్స్ ఉంటాయి. సో ఒకరోజు హెయిర్ సెట్ అవ్వలేదని అందరికీ తెలుసు. లైబ్రరీ సీన్ అది, రాణిమాలిని స్టోరీ చెప్తున్నప్పుడు అందరికీ తెలుసు, కానీ మేము ఏం చేయలేకపోయామండి.
అవును.
ఎందుకంటే యా ఏమీ చేయలేకపోయాము.
అక్కడ ఉన్న వాళ్ళకి స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.
ఎందుకంటే ఆ రోజు షూట్ ఆర్ నో షూట్ అనే సిచ్యువేషన్ వచ్చింది.
ఓకే.
సో ఇంకా షూట్ ఆపేయడం కంటే ఓకే దీంతోనే వెళ్ళిపోదాం అన్నట్టు చేయాల్సి వచ్చింది. కొన్ని చోట్ల ఏమైందంటే ఇన్కన్సిస్టెన్సీ వల్ల కూడా అలా అనిపించిందండి. అంటే ఒక్కొక్క చోట ఇప్పుడు వానలో ఒకలా ఉంటుంది, విండ్ వచ్చినప్పుడు గాలి అంటే రోడ్డు మీద ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఒకలా ఉంటుంది.
అవును.
సో అది డిఫరెంట్ డిఫరెంట్ వెదర్ కండిషన్స్లో చేయడం వల్ల కూడా అప్పుడప్పుడు హెయిర్ చెరిగిపోవడం, కొన్ని రోజులు హెయిర్ స్టైలిస్ట్ సెట్ చేయలేకపోవడం.
ఓ.
సో సమ్హౌ అది మిక్స్డ్ బ్యాగ్ అనమాట. And there are definitely few shots where I looked good, అంటే లుక్ పరంగా.
అవును అవును.
యా, బట్ ఇక్కడ హ్యాపీ థింగ్ ఏంటంటే, అంటే if you look at the positive side, if you look at the positive side, performance చాలా స్టాండ్ అవుట్ అయింది.
exactly. పర్ఫార్మెన్స్ డామినేట్ చేసిందండి.
పర్ఫార్మెన్స్ స్టాండ్ అవుట్ అయింది కాబట్టి లుక్ దాటి కూడా చాలామంది చూశారు, చూడగలుగుతున్నారు.
అవును.
అందువల్లే నాకు ఇంత అప్రిసియేషన్ కూడా వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే జనరల్గా ఫస్ట్ టైం, అంటే ఇప్పుడు ఆన్ లైటర్ నోట్ చెప్పాలంటే జనరల్గా ఫస్ట్ టైం ఎవరన్నా డెబ్యూ చేసినప్పుడు అరే వీడు డైలాగ్ సరిగ్గా చెప్పట్లేదనో, వీడు యాక్టింగ్ సరిగ్గా చేయట్లేదనో, అంటే చాలాసార్లు ఇలా ట్రోల్ అవ్వడం జరుగుతుందండి. ఆర్
ఆ ట్రోల్తో పోలిస్తే ఈ రోజుల్లో ట్రోల్ అవ్వడమే మంచిదండి.
అంటే ఇప్పుడు మనకి నా అదృష్టం ఏంటంటే పర్ఫార్మెన్స్ గురించి ఎవరు మాట్లాడట్లేదు.
బట్
అంటే ఇన్ఫాక్ట్ అందరూ పొగుడుతున్నారు, అందరూ అప్రిషియేట్ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ, గుడ్ response ఉంది మీకు.
So ఎగ్జాక్ట్లీ, సో ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ ఉంది. సో ఇప్పుడు యాజ్ అన్ యాక్టర్ నాకు సాటిస్ఫాక్షన్ ఏంటంటే, సరే లుక్ మనకి అప్పుడప్పుడు సెట్ అవుతుంది, అప్పుడప్పుడు సెట్ అవ్వదు.
అంతేలేండి, ఇప్పుడు యాక్టింగ్ ఇంపార్టెంట్ కదా.
ఎందుకంటే మనం రెగ్యులర్ లైఫ్లో కూడా మనకి బ్యాడ్ హెయిర్ డేస్ అనేవి ఉంటాయి కదా.
అవును.
యా, సో సర్లే లుక్ మనం నెక్స్ట్ టైం సెట్ చేసుకుందాం. ఈసారి వరకు మనకి పర్ఫార్మెన్స్ బాగా రెస్పాన్స్ వచ్చింది కాబట్టి అది హ్యాపీ అండి. యా, నీకు ఓవరాల్గా చెప్పాను.
ఎస్, అంతే అండి.
యా యా అండ్ నేనే ఒప్పుకున్నా కదా, కొన్నిసార్లు నాకే అనిపించింది లుక్ అరే సరిగ్గా వర్కౌట్ అవ్వలేదే లుక్ అని.
సో ఎవరో ఇట్లా ఎస్.
Yeah,
okay, కొన్ని ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్ ఉన్నాయి.
please please.
Tell me one word about Chandini Chowdary.
Very hard working.
Okay. Phanindra garu?
Artist.
Okay.
Ananthika?
Expressive face.
Oh nice.
Yeah!
Okay. Hanu Reddy?
Passionate.
Passionate. Okay.
Yeah!
Kanna?
Sweet.
Sweet. <laughs> Okay. Instagram కొంతమంది చాలా మెసేజెస్ పెట్టారు కదా, సో వాళ్ళలో నేను ఒకరిని ఇద్దరిని పిక్ ఎంతమందిని పిక్ చేద్దామండి?
అవును. మీ ఇష్టం అండి.
మీరే చెప్పండి.
అహా! నాకు ఇంకా చాలా మెసేజెస్ ఇంకా చదవనివి చాలా ఉన్నాయి.
ఓకే, ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ పెట్టిన వాళ్ళు రెస్పాన్స్లో ఒక 3 మెంబర్స్ని పిక్ చేస్తున్నాము.
యాహ్!
ఆర్టిస్టిక్ జర్నీ అంట, 8 వసంతాలు మూవీ అది మొత్తం పోస్టర్ అంతా ఆర్ట్ చేసినారు.
ఆ! ఆ!
So do you want to say anything for them?
Thank you very much అండి. అంటే నేను చూసానది. ఆల్మోస్ట్ అంటే my heart was filled with joy. ఒక అంటే ఇంత డీప్‌గా సినిమా జనాల్లోకి వెళ్ళిందనే దానికి ఇది ఒక example. So, thank you.
Nice.
Thank you very much.
And Harsha message చేసినారు, Harsha_3105, fantastic writing and poetic scenes, it's a masterpiece. అలాగే ఆ మూవీకి సంబంధించిన డైలాగ్స్ అన్నీ ప్రాపర్గా నీట్గా రాసి పెట్టారనమాట.
Yeah! Thank you Harsha. ఎందుకంటే ఈ సినిమా యొక్క డైలాగ్స్ చాలా వైరల్ ఎళ్తాయని నేను ప్రీ రిలీజ్ ప్రమోషన్స్ అప్పుడు కూడా చెప్పా అండి. ఎందుకంటే నేను అది నమ్మా కూడా. నిజంగానే అది అవుతోంది. చాలామంది రీల్స్ చేస్తున్నారు డైలాగ్స్‌వి. చాలా వైరల్ అవుతున్నాయి. అండ్ చాలామంది రాసుకుంటున్నారు. నాకు వేరే వాళ్ళు కూడా మెసేజ్ పెట్టారు. వాళ్ళు డైరీలో రాసుకున్నారని డైలాగ్స్.
<laughs>
సో, అందులో చాలా డైలాగ్స్ నావి కూడా ఉండడం అనేది నిజంగా I feel very lucky.
Very nice. ఇంకొకరిని పిక్ చేస్తున్నాను అండ్ బట్ అతని పేరేం మెన్షన్ చేయలేదు, just a screenshot.
హ్మ్.
Hi Sanjay గారు, మిమ్మల్ని సంజయ్ అనే పిలుస్తున్నారు.
యాహ్! యాహ్! అలా చాలా వచ్చాయి. I am very happy. Yeah!
Hi Sanjay గారు, మీ మూవీ చూశాను, అబ్బా ఏమైనా యాక్ట్ చేశారా, చాలా న్యాచురల్గా చేసినారు, బెస్ట్ మూవీ అంటే ఇదే, 2 టైమ్స్ చూశాను, మంచి మూవీ చెయ్యాలి, ఇంకా మీ ఫాలోవర్స్ 1 మిలియన్ దాటిపోవాలి, హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాం, మీరు మంచి పొజిషన్లో ఉండాలి, your response was soon and very soon and thank you so much అని పెట్టారు.
<laughs> Yeah! అవునవును. Yeah! I hope the gods are hearing.
Yes,
అంటే ఆ ఫాలోవర్స్ కానివ్వండి, మంచి మంచి ప్రాజెక్ట్స్ కానివ్వండి. And the most beautiful thing is చాలామంది నాకు సంజయ్ గారనే మెసేజ్ చేస్తున్నారు. కొంతమంది రవి అని పెడతారు కానీ చాలా సంజయ్ గారు అనే మెసేజెస్ కూడా వస్తున్నాయి. ఫ్యాన్ ఆఫ్ సంజయ్ అని వస్తున్నాయి. అంటే ఒక క్యారెక్టర్ అంత వెళ్ళింది అనే దానికి ఇది ఒక ఇండికేషన్ కాబట్టి I'm very happy అండి. ఎందుకంటే ఎప్పుడన్నా మన సక్సెస్ ఇండికేటర్ ఏంటంటే మనలో 10 మంది ఆ క్యారెక్టర్ ద్వారా పిలిచినా ఆ క్యారెక్టర్ ఆడియన్స్లోకి వెళ్ళిందని. అండ్ యాజ్ అన్ యాక్టర్ అది మోస్ట్ రివార్డింగ్ థింగ్ అండి.
ఎగ్జాక్ట్లీ. అవునవును, మన పేరు కంటే మన క్యారెక్టర్.
యాహ్! ఎందుకంటే రవి దాటి సంజయ్ కనపడ్డాడు.
ఎగ్జాక్ట్లీ.
Yeah!
మీరు ఎన్ని సినిమాలు చేసినా సరే సంజయ్ అనే పేరు గుర్తుండిపోతుందండి.
I am 100% sure. Yeah!
Yes. So what you want to say, మీకు సక్సెస్ ఎలా ఉంది బయట రెస్పాన్స్ ఎలా ఉంది మూవీ రిలీజ్ అయిన తర్వాత?
చాలా బాగుందండి.
ఇప్పుడు ఓటీటీలో కూడా వచ్చింది కాబట్టి how you feeling?
అసలు ఓటీటీలోకి వచ్చాకైతే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉందండి. థియేటర్ ఉన్నప్పుడే మనకి మంచి రెస్పాన్స్ వచ్చింది. లేకపోతే అనుకున్నంత వైడ్ రీచ్ రాలేదు ఈ సినిమాకి. థియేటర్లో వచ్చింది కానీ అనుకున్నంత రాలేదు. బట్ ఓటీటీలో వచ్చాకైతే అసలు బార్డర్స్ దాటిపోయింది. నాకు ఎక్కడెక్కడి నుంచో మెసేజెస్ వస్తున్నాయి.
మీరు వర్క్ చేసిన అబ్రాడ్లో ఎక్కడన్నారు?
అయ్యో అసలు నాకు Singapore and Europe.
ఏ Singapore. Okay.
So ఎవరెవరో నాకు మొన్న ఒక మెసేజ్ నైజీరియా నుంచి వచ్చింది.
ఓ.
ఓకే, అంటే సో డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ కానీ, నాకు కేరళ నుంచి మెసేజెస్ వస్తున్నాయి, తమిళనాడు నుంచి వస్తున్నాయి, కర్ణాటక నుంచి, అంటే వీళ్ళందరూ డబ్డ్ వర్షన్స్ చూస్తున్నారు నెట్ఫ్లిక్స్లో. సో ఫినామినల్ రెస్పాన్స్ అండ్ పెద్ద పెద్ద ఉత్తరాలు, పెద్ద పెద్ద ఉత్తరాలు. అసలు నాకు ఇంకా ఒక వారం రోజులు కూర్చుని నేను చదవాలండి.
చాలా ఉండుంటాయి కదా! బట్
నేనేంటంటే అలా ఫోన్ ఆన్ చేస్తున్నా, టకటక ఓ 10 చదువుతున్నా, అందులో 2-3 నేను షేర్ చేస్తున్నా. బట్ నేను 24 అవర్స్ కూర్చున్నా ఇంకా ఇన్ఫ్లో వస్తూనే ఉంది. ఓ 2 డేస్ అలానే కూర్చున్నా నేను, అసలు ఇన్ఫ్లో ఆగట్లేదు. బయట కూడా చాలామంది గుర్తుపడుతున్నారు. అసలు the beautiful thing ఏంటంటే సంజయ్కి ఇక్కడికి లుక్ కాంట్రాస్ట్ కూడా ఉంటుంది.
అవును.
నేను మొన్న కాఫీ షాప్కి వెళ్ళా, ముగ్గురు వచ్చారు. నిన్న ఒక కాఫీ షాప్కి వెళ్ళా, ముగ్గురు వచ్చారు. మొన్న ఎక్కడో ఇంకో రెస్టారెంట్లో ముగ్గురు వచ్చారు. అంటే చెప్పదలుచుకునేది ఏంటంటే చాలా జనాల్లోకి వెళ్ళింది ఈ సినిమా, ఇంకా వెళ్తోంది.
అవును.
అండ్ నాకు ఇండస్ట్రీ నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. నాకు నిన్న కూడా ఒక డైరెక్టర్ గారు కాల్ చేశారు, ఎస్టాబ్లిష్ డైరెక్టర్స్ ముగ్గురు నలుగురు కాల్ చేశారు, ఎస్టాబ్లిష్ ప్రొడ్యూసర్స్ ఇద్దరు ముగ్గురు కాల్ చేశారు. సినిమా గురించి బాగా మాట్లాడుతున్నారు, నా గురించి <laughs> ప్రస్తుతానికి చెప్పకూడదండి.
వాళ్ళలో ఒక్క పేరు కూడా చెప్పకూడదా అండి?
సో వాళ్ళు సినిమా గురించి మంచి విషయాలు చెప్తూ, నా గురించి స్పెషల్గా మంచి విషయాలు చెప్తూ, ఓ డైరెక్టర్ అయితే లాస్ట్ 30 మినిట్స్ని పదే పదే హైలైట్ చేశారు. నువ్వు ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేసావు లాస్ట్ 30 మినిట్స్, నాకు నీలో పొటెన్షియల్ కనపడింది. ఒక రైటర్ కాల్ చేశాడు, ఆయన సిరీస్ రాస్తారు, చాలా వెబ్ సిరీస్. ఆయన కాల్ చేసి చాలా పొటెన్షియల్ కనపడింది, ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేసావు, డైలాగ్ చాలా బాగుంది, వాయిస్ చాలా బాగుంది. అంటే ఒక 5 మినిట్స్ ఓన్లీ నా గురించి చెప్పడం. ఇలా ఇంకో డైరెక్టర్ ఏమో చాలా కంపోజ్డ్గా చేసావు, చాలా రిస్ట్రైన్డ్ పర్ఫార్మెన్స్ ఇచ్చావు, చాలా మెచ్యూరిటీ కనపడింది, ఆ మీటర్ దాటకుండా చేసావు.
ఓకే.
సో ఇండస్ట్రీ నుంచి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ ఉంది, ఇంకా మంచి రెస్పాన్స్ వస్తూనే ఉంటుంది అని నేను నమ్ముతున్నాను. Yeah, so happy, grateful, blessed.
yeah!
And మీరన్నట్టు అలాంటి మెసేజెస్ కూడా ఇంకా అంటే చదివిన ప్రతిసారి ఏంటంటే ఒక రకమైన ఒక హై వస్తుంది.
చాలా ఉన్నాయి.
అట్ the same time array మనం ఫస్ట్ సినిమాకి ఇలాంటి రెస్పాన్స్ వచ్చిందా అని ఒక గ్రాటిట్యూడ్ కూడా ఉంటుంది. And all thanks to my cast and crew. And అంటే నా కష్టం ఎంత ఉన్నా కానీ వాళ్ళ సపోర్ట్తోనే ఇవన్నీ అవుతాయి కాబట్టి మైత్రికి కానీ, ఫణీంద్ర గారికి కానీ, అనంతికకి కానీ, డిఓపికి కానీ అందరికీ చాలా చాలా thanks. Fellow actors కన్నా, హనుక్ కానీ. Yeah!
Very nice Teja గారు.
And all the Madhuram, especially Madhuram fans.
yes. Yes.
అంటే ఎందుకంటున్నా అంటే వాళ్ళు కూడా చాలామంది చూస్తున్నారండి. చాలామంది ఎక్సైట్ అవుతున్నారు. మధురం తర్వాత మిమ్మల్ని ఇన్ని రోజుల తర్వాత చూడడం చాలా బాగుందని అలాంటి మెసేజెస్ కూడా వస్తున్నాయి.
ఈ మూవీ చూసిన తర్వాత మధురం కూడా చూస్తున్నారు.
సో అది కూడా అవుతుంది. సో అంటే ఇప్పుడు ఫణీంద్ర గారు ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్నారు. మను అనేది ఒకటి తీశారు కాబట్టి ఆయనకి మధురం బ్యాగేజ్ ఎంతో కొంత పోయింది. నేను డైరెక్ట్ మధురం నుంచి వస్తున్నా కాబట్టి ఇంకా నన్ను ఒక మధురం అబ్బాయిలా చూస్తారు కాబట్టి, so I'm very happy that ఆ సినిమాకు ఉన్న కల్ట్ ఫాలోయింగ్ కూడా నాకు ఇప్పుడు ఇంకా తెలుస్తుంది.
Yes.
Yeah! Exactly.
Very nice Teja గారు. Thank you so much for coming.
Thank you. Thank you.
I hope ఇంకా మీరు మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి.
Definitely.
మీరు అన్నారు కదా పెద్ద పెద్ద directors reputed.
Definitely. Definitely 6 మంత్స్‌లో మీకు ఇంకో ఇంటర్వ్యూ ఇస్తాను నేను. I will finish one more project and I will come and give one more interview.
<laughs> Okay, sure, thank you.
Yeah!
మంచి మంచి డైరెక్టర్స్, రెప్యుటెడ్ డైరెక్టర్స్ కాల్ చేస్తున్నారు, Producers call చేస్తున్నారు అని చెప్తున్నారు కాబట్టి.
Oh! Definitely. Yeah! Hopefully it translates to opportunities.
Yeah, yes, all the best for your upcoming projects.
Yes. Thank you.
Thank you so much for coming and నమస్తే, బాయ్.
Thank you. Thank you.